హాయ్ అండి, ఇది కదా వంట. ఈవేళ నేను వచ్చి ఎక్కడికి వెళ్తున్నానంటే సారంగధర మెట్ట. రాజమండ్రిలో ఉన్న వాళ్ళందరికీ ఐడియా ఉంటుందండి. సారంగధర మెట్ట చూశారు కదా, అభిషేకం చేస్తున్న వీడియో అయితేనండి. ఇవి ఎప్పుడో కానీ మనకి వెళ్ళలేము, చేయలేము గుడికి అనుకుంటూ ఉంటాను, కానీ అనుకోకుండా దేవుడి దర్శనం అయితే అయ్యింది. ఈ మీకు ఆల్రెడీ ఒకసారి వీడియో కూడా పెట్టానండి. ఈ సారంగధర మెట్ట ఎందుకు వెళ్ళామంటే అమావాస్య రోజున అమ్మవారి కాళికామాత అమ్మవారి ఉంటుంది కదండి, పక్కన ముందరికి కొంచెం అప్పు ఎక్కుతుంటే ఉంటుంది. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్ళాం. అమ్మవారి దర్శనాన్ని అయితే మాకు అవ్వలేదు, కాకపోతే కాలభైరవుడి దర్శనం అయితే అయ్యిందండి. ఇక్కడ శివుడిది బాలా త్రిపుర సుందరి అమ్మవారిది దర్శనం అయితే అయ్యింది. ఇవి ఇలా చూసుకుని దర్శనం అయితే చేసుకుని మళ్ళీ మళ్ళీ రిటర్న్ ఇక్కడికి అమ్మవారి దర్శనానికి లైన్లో నుంచుందాం అని చెప్పేసి వెళ్ళాము. తీరా వెళ్ళితే జనాలు అయితే చాలామంది ఉన్నారు. అసలు అందరూ ఏంటంటే ఇంకా మహానైవేద్యం పెట్టే టైం అయిపోయింది అమ్మవారికి అని అన్నారు. స్పెషల్ టికెట్ కూడా టూ ఫిఫ్టీ అమ్మో అనుకున్నాను. సరే సాయంత్రం వెళ్దాం అని చెప్పేసి మార్నింగ్ అయితే మేము వెళ్ళి ఈ విధంగా వీడియో అంతా తీసుకొని వచ్చానండి. కానీ నేను వెళ్ళటం ఇప్పుడు ఇంతమంది ఇలా అమావాస్య రోజున వెళ్ళటం ఫస్ట్ టైం అండి నేను వెళ్ళటం. ఇక్కడ నెక్స్ట్ కాలభైరవుడి గుడి దగ్గర కాలభైరవుడికి మెడలో అన్నీ మొత్తం గారెల దండలు అవన్నీ వేశారు. ఇక్కడ కూష్మాండ దీపం గుమ్మడికాయతో దీపాలు వెలిగించారు. చాలామంది భక్తి ఎక్కువ అయిపోయిందండి నిజంగా. చాలామందికి ఉండాలండి ఈ రోజుల్లోనూ. చుట్టుపక్కల జనాల కన్నా ఇలా చుట్టూ ఈ జనాలు ఇంతమంది గుమ్మిగూడి దేవుడి దగ్గరికి వచ్చారంటే నిజంగా చాలా అని మంచిగా అనిపించింది నాకు. ఇంకా అది జనాలు ఇంతమందిని చూసి వెనక్కి వచ్చి జన ఎంత లైన్, పెద్ద లైన్ ఉంది ఏకంగా. టెంట్లు కూడా వేశారంటే ఎంత జనాలు ఉంటారని ఫస్ట్ టైం చూశాను నేను. జన్ అయితే మళ్ళీ ఇప్పుడు దర్శనం చేసుకోవాలి అమ్మవారి దర్శనం అని అనుకున్నాను అంతే. స్పెషల్ టికెట్ వచ్చి అయితే టూ ఫిఫ్టీ రూపీస్. మా ఆయన గారు కొబ్బరికాయ కొట్టారండి. కొట్టి మళ్ళీ ఇంకా అంతే దర్శనం చేసుకోలేదు కాబట్టి అలా దేవుడికి పట్టుకెళ్ళాం కాబట్టి వచ్చేసాం అంతే దండం పెట్టుకుని. ఇంకోటి ఇక్కడ బాబాగారి గుడికి అయితే వచ్చేటప్పుడు వెళ్ళి బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారికి ఒకసారి ఉయ్యాల సేవ ఈ విధంగా చేసుకుని దండం పెట్టుకుని వచ్చేసామండి ఇంటికైతేను. ఇది మా రాజమండ్రిలో ఒకే రోజున రెండు టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అందరికీ.